పొన్నం ప్రభాకర్ గారు పాపం అమాయకుడు, అణగారిన వర్గాల నుంచి వచ్చిన నాయకుడు, పేద వర్గాల నాయకుడు అడ్లూరు లక్ష్మణ్ మీద ఒక పెద్ద పదం అని నోరు బారేసుకున్నాడు.
అవును. అవును.
అది అన్యాయం, అట్లా మాట్లాడొద్దు.
అవును.
కానీ ఆ పదం ఎవరిని అనాలి? పొన్నం ప్రభాకర్ అంటే వాళ్ళ బాస్ ముఖ్యమంత్రిని అనాలి.
<laughs> ఆ!
దున్నపోతాను ఎవరిని అనాలి? అడ్లూరు లక్ష్మణ్ అమాయకుని కాదు, ముఖ్యమంత్రిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని అనాలి.
అవును.
మీ బాస్ అనండి పొన్నం ప్రభాకర్ గారు.
అవును.
ఇంత గందరగోళంగా అన్సైంటిఫిక్ పద్ధతిలో, అడ్డగోలు రీతిలో బీసీల చెవులు పెట్టే విధంగా ఇవాళ వ్యవహారాన్ని నడిపి రాష్ట్ర ప్రభుత్వం పరువు తీసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అనండి పొన్నం ప్రభాకర్ గారు.
అదే.
దీన్ని ఇవాళ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా వీళ్ళ వ్యవహార శైలిని అర్థం చేసుకోవాలి. ఒక ఎడ్డిరాజు పండరి గారు, ఒక ఎడ్డిరాజు యుద్ధంలో దిగి గుర్రం ఎక్కకుండా గాడిదెక్కి కత్తి తిప్పినట.
హ్మ్. ఓకే.
అట్లుంది రేవంత్ రెడ్డి పరిస్థితి.
హ్మ్. పరిపాలన.
యుద్ధంలో దిగినోడు గుర్రం ఎక్కి కత్తి తిప్పాలి, కానీ రేవంత్ రెడ్డిలో అంటాడు ఏం చేసిండంట, గాడిదెక్కి కత్తి తిప్పిండట.
ఆ! అవును. ఆ!
అట్లుంది. పాటించాల్సిన పద్ధతిలో పాటించకుండా, ఒక సైంటిఫిక్ ప్రొసీజర్ని ఫాలో కాకుండా, న్యాయపరమైన పద్ధతుల్ని పాటించకుండా, ఒక రాజ్యాంగ నిబంధనల్ని, న్యాయస్థానాల తీర్పుల్ని పరిగణలోకి తీసుకొని ఒక సైంటిఫిక్ రోడ్ మ్యాప్ వేసుకొని ఎక్సర్సైజ్ చేయకుండా ఇష్టారీతిన ఆయన అడ్డగోలుగా అరుస్తుంటాడు కదా, ఒర్రుతుంటాడు కదా, రోడ్ల మీద బరి తెగించి ఒరిలినట్టు ఒర్రుతుంటాడు కదా, అదే పద్ధతిలో ఇవాళ ఈ వ్యవహారాన్ని నడిపిండు.
హ్మ్. హ్మ్.